హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T I job dreams A P YouTube channel. Friends, మన ఛానల్ అనేది జూనియర్ లైన్మ్యాన్ జాబ్స్ ప్రిపేర్ విద్యార్థుల కోసం, అలాగే ఐటీఐ ఎలక్ట్రీషియన్ ట్రేడ్ థియరీ క్లాసులు అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు మనం టాపిక్ వెళ్తే మ్యాథ్స్ గురించి చెప్పుకుందాం. ఈరోజు రోజు మనం ఎలక్ట్రీషియన్ క్లాసులు చెప్తా ఉన్నాం కదా. సో ఫండమెంటల్గా మనకు ఒక్కోసారి మ్యాథ్స్ బిట్స్ కానీ జనరల్ నాలెడ్జ్ గురించి మనకి JLM జాబ్స్లో వెయిటేజ్ రావచ్చు. సో JLM జాబ్స్ అనేవి మోస్ట్ ప్రాబబ్లీ నాకు తెలిసి థీరీ, ట్రేడ్ థీరీ ఒక ఎయిటీ మార్క్స్కి ఒక ఎయిటీ పర్సెంట్, అలాగే జీకే జీకే ఆర్ మ్యాథ్స్ అదే అర్థమెటిక్ అంటారు కదా, ఒక ట్వంటీ పర్సెంట్ మార్క్స్ అనేది మనకి ఉండొచ్చు. సో మనం ట్రేడ్ థీరీయే కాకుండా కొద్దిగా జనరల్ నాలెడ్జ్ టాపిక్స్ అంటే వరల్డ్ కప్, రీసెంట్గా వరల్డ్ కప్ జరిగింది. మన Indian cricket team Harmanpreet Kaur captain గారి ఆధ్వర్యంలో వరల్డ్ కప్ అనేది కొట్టడం జరిగింది భారత మహిళల జట్టు. సో మా ఛానల్ తరఫున వాళ్ళకి congratulations team India, team India women's team, మీకోసం చేస్తున్న చేసిన సెల్యూట్. సో మీ విజయం అనేది చాలామంది ఆడపిల్లలకి ఒక మోటివేషన్ అవుతుంది ఇండియాలో క్రీడల్ని జీవితంగా సెలెక్ట్ చేసుకోవడానికి. సో జీకే కూడా మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి ఫ్రెండ్స్. సో జీ అవార్డ్స్ కానీ రీసెంట్గా మనకి అల్లు అర్జున్ గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అనేది ప్రకటించడం జరిగింది. సో వారికి కూడా మన టీం తరఫున, మన ఛానల్ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. సో ఇలాంటి బిట్స్ అనేవి కూడా చదువుకుంటూ ఉండాలి, రోజు పేపర్ నాలెడ్జ్ చూస్తూ ఉండాలి. So topic back to topic. So type of triangles. So మనకి ట్రయాంగిల్స్ ఇక్కడ ఫండమెంటల్గా మనం ఒక ఆరు రకాల ట్రయాంగిల్స్ అనేది చెప్పుకుంటున్నాము. ఈక్విలేటరల్ ట్రయాంగిల్ గురించి చెప్పుకున్నట్టే it has three equal sides అనమాట. సో ఈక్విలేటరల్ అనమాట, ఈక్వల్గా ఉంటాయి అనమాట. ఈక్విలేటరల్ అంటే మూడు యాంగిల్స్ సేమ్ ఉంటాయి. మూడు యాంగిల్స్ సేమ్ అంటే ఏంటి మనకి ఇక్కడ sum, algebraic sum of the angles, sum of angles ఎంత? మనం ఒక ట్రయాంగిల్ తీసుకుంటే సమ్ ఆఫ్ the angles అనేది వన్ ఎయిటీ డిగ్రీస్ ఉంటుంది. సో ఇక్కడ మూడు కోణాల మొత్తము, మూడు కోణాలు సమానం కాబట్టి మూడు కోణాల మొత్తం నూట ఎనభై రావాలి కాబట్టి ప్రతిదీ అరవై డిగ్రీల కోణాన్ని చేస్తుంటుంది. ఓకే, తర్వాత మీరు చూసినట్టయితే ఐసోస్కెలిన్ ట్రయాంగిల్ ఉంటుంది, హ్యాస్ టూ ఈక్వల్ సైడ్స్ అనమాట. ఇక్కడ మనం కోణాల గురించి చెప్పుకున్నాము, ఇక్కడ మనం కొలతల గురించి చెప్పుకోవాలి ఫ్రెండ్స్. రెండు సైడ్స్, రెండు భుజాలు అనేవి సమానమైనటువంటి కొలత కలిగి ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి నాలుగు ఉంది, ఇక్కడ ఫోర్ సెంటీమీటర్స్ ఉంది. సో సమాన భుజాలు కలిగి ఉంటుంది ఐసోస్కెలిన్ ట్రయాంగిల్ అనేది. అంటే length of the sides is equal for two sides అనమాట.
తర్వాత స్కెలెన్ ట్రయాంగిల్. స్కెలెన్ ట్రయాంగిల్లో హ్యాస్ నో ఈక్వల్ సైడ్స్. మూడు భుజాలు వేరు వేరు కొలతలు కలిగి ఉంటాయి అన్నమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే ఇక్కడ కొలతలు యాంగిల్స్ కాదు, కోణాలు కాదు, భుజాల సైజ్ అన్నమాట. సో పది సెంటీమీటర్లు, నాలుగు సెంటీమీటర్లు, పన్నెండు సెంటీమీటర్లు, ఏ ఒక్క భుజము కూడా సమానంగా ఈక్వల్గా లేవు ఏ రెండు భుజాలు కూడా. సో మూడు వేరు వేరు భుజాలు కొలతలు కలిగి ఉంటుంది, దాన్ని మనం స్కెలెన్ ట్రయాంగిల్ అంటాము. తర్వాత మనం చూసినట్టయితే రైట్ యాంగిల్ ట్రయాంగిల్, ఇది చాలామంది తెలిసిందే మనకి. లంబకోణ త్రిభుజము అంటాము మనం, తెలుగులో లంబకోణ త్రిభుజము అంటాము. సో లంబకోణ త్రిభుజము. సో దీంట్లో ఒక యాంగిల్ అనేది ఖచ్చితంగా తొంభై డిగ్రీలు ఉంటుంది, మిగతా రెండు యాంగిల్స్ సమానంగా ఉంటాయి. అంటే మన త్రికోణమితి ట్రిగ్నామెట్రీలో వన్ ఎయిటీ డిగ్రీస్ కదా కోణాల మొత్తము, ఒకటి తొంభై డిగ్రీలు అయితే మిగతా రెండు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంటాయి. సో రెండు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంటాయి, రెండు అభిలంబంగా ఉంటాయి. తర్వాత అక్యూట్ యాంగిల్, అక్యూట్ ట్రయాంగిల్ అనమాట. Has two has three angles less than ninety degrees అనమాట. అంటే ఈ త్రిభుజంలోని మూడు కోణాలు లెస్ దాన్ తొంభై డిగ్రీలు ఉంటాయి. అంటే ఉదాహరణకి చెప్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఒక కోణం ఎనభై డిగ్రీలు అనుకుంటే ఒక కోణం డెబ్బై డిగ్రీలు అనుకుంటే, అంటే ఎనభై ప్లస్ డెబ్బై ఎంత, నూట యాభై. ఇంకో కోణం అనేది థర్టీ డిగ్రీస్ మనం అనుకోవచ్చు. ఈ విధంగా ఉంటే కనుక అది అక్యూట్ ట్రయాంగిల్ అవుతుంది. సో త్రిభుజంలోని మూడు కోణాలు కూడా తొంభై డిగ్రీల కంటే తక్కువ కోణం ఉండాలి. అలా ఉన్నట్టయితే దాన్ని మనం అక్యూట్ ట్రయాంగిల్ అంటాం. ఓకే, తర్వాత obtuse triangle. So obtuse ట్రయాంగిల్లో has one angle greater than ninety degrees అన్నమాట. అంటే త్రిభుజంలోని ఏదేని ఒక కోణం అనేది తొంభై డిగ్రీల కంటే ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే రైట్ యాంగిల్ ట్రయాంగిల్కి దీనికి తేడా ఉంటుంది. ఈ భుజం అనేది కొద్దిగా స్లైట్ అయి ఉంటుంది, ఇలా బెండ్ అయి ఉంటుంది. సో అదే ఇక్కడ మనం చెప్తాం, ఇది నైంటీ డిగ్రీస్ అనమాట. ఇది లంబకోణ త్రిభుజము, ఇదేమో అబ్ట్యూస్ ట్రయాంగిల్ అనమాట. అంటే త్రిభుజంలో ఒక కోణం అనేది తొంభై డిగ్రీల కంటే ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా మనకి ఉంటుంది. సపోజ్ ఒకవేళ బిట్ ప్యాటర్న్లో ఏమో ఎలా ఇస్తారంటే ఆ త్రిభుజం బొమ్మిచ్చి ఇది ఏ రకమైనటువంటి త్రిభుజం అని చెప్పేసి దాని కింద ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరగచ్చు. అలాగే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకి, పైథాగరస్ సిద్ధాంతం ఉంటుంది. రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అనేది ఆ సిద్ధాంతాన్ని ఫాలో చేస్తుంటుంది. మీరు చూస్తున్నారు I T I job dreams A P YouTube channel. This is Gopinayak.